అండి, welcome to my channel. నేనైతే ఈరోజు ఏం వంటలు చేస్తానో చూడండి. సండే కదా, specials mutton and chicken. Mutton half KG, chicken KG అన్నమాట. మా పాపకి మటన్ అంటే ఇష్టము, మా జున్నుకేమో చికెన్ అంటే ఇష్టము. సో ఇద్దరి కోసం
నాకు పప్పు ఇష్టం ఫ్రెండ్స్.
పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, ఒక నిమ్మకాయ, ఎందుకంటే కౌసు కౌసు ఉండకుండా, పసుపు, ధనియాల పొడి అండ్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. చూసారుగా, ఈ ఐటమ్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఫస్ట్ నేను మటన్ ఎప్పుడన్నా కుక్కర్లో చేస్తాను, ఎందుకంటే పిల్లలు తింటారు కదా, డైజెషన్ మంచిగా అవ్వాలని చెప్పి. ఇట్లా ఆయిల్ పోసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసుకుంటాను. జీలకర్ర ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోవాలి, లేకపోతే లేదు.
నా కోళ్ళు.
ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి, ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. క్యాప్ పెట్టేసుకోవాలి, కొంచెం సేపు సిమ్లో పెట్టుకోవాలి. నేను ఇక్కడ రైస్ కూడా పెట్టేసుకుంటున్నా. ఇక్కడ చూసారు కదా, చికెన్ రెండు ఒకటేసారి చేసేస్తా, నేను లేట్ చేయను, తొందర తొందరగా రెండు ఒకటేసారి అయిపోతాయి కదా,
నాకు టైం వేస్ట్ చేయడం ఇష్టం ఉండదు.
అందుకని చికెన్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను, కొంచెం ఫ్రై టైప్లో చేయడానికి.
అప్పుడే బాగుంటుంది.
ఇదేమో గ్రేవీ ఎక్కువ చేస్తాను. చూసారు కదా, ఆయిల్ ఫ్రై అయిపోయింది. ఒకసారి కలుపుకొని మళ్ళీ అల్లం పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చికెన్ కూడా ఆయిల్ వేడైపోయింది కదా, ఇప్పుడు ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు సేమ్ ప్రాసెస్ ఉంటుంది. కాకపోతే మటన్ ఏమో కుక్కర్లో పెట్టి మంచిగా ఉడికించుకుంటాం, అంతే తేడా. అల్లం పేస్ట్ మాత్రం ఎక్కువ తీసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, మా జున్నుకంటే పప్పు అంటే ఇష్టం అంట, చికెన్ కూడా ఇష్టం వాడికి. చూసారు కదా, ఇక్కడ మటన్కి ఇది రెడీ అయిపోతుంది. దీంట్లో మనం ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్తోనే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం వంట చేసేటప్పుడు స్పూన్ ఒక ప్లేట్లో పెట్టుకుంటే అంత కిచెన్ మొత్తం అంటకుండా ఉంటుంది అన్నమాట. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మంచిగా కలుపుకోవాలి, మిక్స్ అవ్వాలి ఆయిల్లో.
నాకు అల్లం.
నాకైతే చాలా ఇష్టం చికెన్ అంటే.
పప్పు.
పప్పు చాలా ఇష్టం ఫస్ట్.
ఫస్ట్. ఓకే, మటన్ కూడా తింటాడు, వాడికి తెలియదు అసలు చికెన్ మటన్ తేడా.
చికెన్ మొత్తం మిక్స్ చేసే చికెన్ మటన్.
చూసారు కదా, ఇక్కడ కూడా ఆనియన్ ఫ్రై అయ్యింది. ఇందులో కూడా అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నా. ఇట్లా వేసుకుంటే ఏం రిస్క్ ఉండదు, మంచిగా తొందరగా అయిపోతుంది. రెండు ఒకటేసారి అయిపోతాయి అన్నమాట. చూసిర్రు కదా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఎక్కువ వేయాలి నాన్ వెజ్లో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూసిర్రు కదా, ఇట్లా గరిటెతో మంచిగా కలుపుకోవాలి. మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోతుంది అన్నమాట. చూసారా, ఆయిల్లో అల్లం ఎల్లిగడ్డ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే పసుపు వేసుకోవాలి. పసుపు ఒక స్పూన్ వేసుకున్న తర్వాత దీంట్లో కూడా నేను పసుపు వేసుకుంటున్నా. రెండు ఒకటేసారి అవుతున్నాయి. ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మటన్ వేసేసుకుంటున్నా కుక్కర్లో. మటన్ చూసిరా ఎంత ఫ్రెష్గా ఉందో. ఎంత ఫ్రెష్గా ఉన్నా కూడా ఒక 4-5 టైమ్స్ నీట్గా కడుక్కోవాలి. ఎందుకంటే మనకు తెలియకుండానే దాంట్లో కొంచెం బ్లడ్ లాగా కనిపిస్తుంది. అందుకని మంచిగా కడుక్కోవాలి ఒక 4 to 5 times. ఇంకా కొవ్వు కూడా ఉంటే తీసేయాలన్నమాట. ఇప్పుడు నేను చికెన్ కూడా వేసేసుకుంటున్నాను. చికెన్ కూడా అంతే మంచిగా కడుక్కోవాలి, ఎందుకంటే చికెన్ ఎక్కువ తింటాం కదా. మంచిగా నీట్గా కడుక్కొని వేసుకుంటే మంచిదన్నమాట హెల్త్కి. చిన్నపిల్లలు ఎక్కువ తింటారు కదా. మంచిగా పైకి కిందికి అని స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడే మంచిగా కలుపుకోవాలి. కర్రీ అయ్యేటప్పుడు కలిపితే ముక్కలు విడిపోతాయి, అందుకని. ఇప్పుడు రెండింటికి క్యాప్ పెట్టేశాను. ఒక 5 మినిట్స్ వదిలేస్తే మంచిగా అయిపోతుంది. అంటే నూనెలో మంచిగా ఫ్రై కావాలి. నూనెలోనే బాగా ఉడకాలి. వాటర్ పోసి కుక్కర్ విజిల్ వేసే కంటే కూడా ఆయిల్లో మంచిగా మటన్ ఫ్రై అయిందనుకో, తర్వాత టేస్ట్ బాగా వస్తుంది. చూసారు కదా, రైస్ కూడా అయిపోతుంది. రైస్ కూడా చూసాను ఒకసారి.
ఇక చికెన్ ఉడుకుతుంది.
మటన్ చూసారా మంచిగా ఉడుకుతుంది, చికెన్ కూడా ఉడుకుతుంది ఆయిల్లో. ఇప్పుడు కారం వేసుకోవాలి.
చూసారు కదా, ఇప్పుడు కారం వేసుకోవాలి.
నేనైతే 3 స్పూన్స్ వేసాను. మటన్లో కారం కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే స్మెల్ ఉండకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. నాన్ వెజ్లో కారం ఉప్పు మంచిగా వేసుకోవాలి. నేను ఇంకా తక్కువే వేస్తాను, పిల్లలు తింటారని, కానీ తినేవాళ్ళు బాగా వేసుకోవచ్చు వాళ్ళ రుచికి తగినంత. చికెన్ కూడా ఉడుకుతుంది చూసారు కదా. ఇప్పుడు దీంట్లో కూడా నేను కారం వేసుకుంటున్నాను. 2 to 3 spoons వేసుకుంటున్నాను. మా కారం చాలా కారంగానే ఉంటుంది, అందుకని మీకు రుచికి తగ్గట్టు వేసుకోవాలి.
మళ్ళీ అట్లా పెడతావు? నేనేదో ఎడిటింగ్ చేసుకుని పాడవుతుంది అనుకుంటా.
కారం ఉప్పు రెండు వేసుకొని మంచిగా పైకి కిందికి మంచిగా కలుపుకోవాలి. కారం కూడా ఆయిల్లో ఫ్రై కావాలన్నమాట.
That's mine.
ఇట్లా వెడల్పటి దాంట్లో చేసుకుంటేనే మంచిగా ఉంటుంది.
ఒకసారి కలుపుకోవాలి.
కొంచెం కారం వేస్తున్నా.
కారం కావాలంటే వీళ్ళకి ఇంకా కొంచెం వేస్తుంది.
ఇట్లా ఆయిల్లో ఫ్రై కావాలి ఇదంతా.
చూసారుగా ముక్కలకంతా పట్టింది కారం. ఇప్పుడు క్యాప్ పెట్టుకోవాలి.
ఒక 5 మినిట్స్ అట్లా కారం కూడా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని నేను ఇందులోకి వాటర్ పోసేసుకుంటాను మటన్లోకి. చూసారు కదా ఆయిల్ పైకి వస్తుంది. ఈ టైంలో మనకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి వాటర్ పోసుకోవాలి. ఇది హాఫ్ కేజీ మటన్ కాబట్టి నేను పెద్ద గ్లాస్తోనే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ పోసాను.
ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. చాలు. ముక్కలు
కావాలంటే ఇంకా కొంచెం వేసుకోవాలి గ్రేవీ కావాలంటే.
మనం గ్రేవీ గ్రేవీ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి నేను కొంచెం వాటర్ పోస్తున్నా.
ఇప్పుడు విజిల్ పెట్టుకోవాలి. విజిల్ 3 to 4 whistles పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక 3 to 4 విజిల్స్ పెట్టుకోవాలి.
మీన్ వైల్ చికెన్ ఎట్లా అవుతుంది చూడండి, ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి అవుతుంది.
3 to 4 whistles పెట్టుకోవాలి. పోయిన
కుక్కర్ విజిల్ రావడం స్టార్ట్ అయింది. ఇప్పుడు చికెన్ మంచిగా అయింది కదా, దీంట్లో మనం గ్రేవీ కోసం టమాటా వేసుకోవాలి. 1 or 2 మీ ఇష్టం. నేనైతే 2 టమాటాస్ వేసాను. ఇంకా ఏమైనా కారం ఎక్కువ ఉన్నా కూడా తగ్గిస్తుంది టమాటా వేస్తే. మంచిగా కలుపుకున్నాను టమాటా కూడా. మళ్ళీ క్యాప్ పెట్టేసుకోవాలి. ఇక్కడ మీ మటన్ విజిల్ వచ్చిన తర్వాత నేను తీసాను క్యాప్. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఉడికే టైంలో మళ్ళీ కొంచెంసేపు ఉడికించుకోవాలి. వాటర్ వాటర్ ఉంటుంది కదా, ఉడికించుకోవాలి.
చూసారు కదా, ఆయిల్ అంతా ఫామ్ అయింది.
ఆ టైంలో మనం టమాటా వేసుకోవాలి.
ఇప్పుడు టమాటా వేయనా? ఇప్పుడు
చూసారుగా పీసెస్ ఎట్లా విడిపోయినాయో, అట్లా కావాలి. అట్లయితే పిల్లలకి మంచిగా డైజెషన్ అవుతుంది. ఇప్పుడు ఈ వాటర్ వాటర్ తగ్గించడానికి నేను ధనియాల పొడి మసాలా వేసుకోవాలి ఈ టైంలో.
ఆల్మోస్ట్ ఉడికింది. ఇప్పుడు అట్లనే వేసేసుకుంటున్నాను అన్నమాట.
ఇంకా కొత్తిమీర పుదీనా లాస్ట్కి వేస్తే కనిపిస్తుంది కదా, పిల్లలు తినరు, అందుకని నేను మధ్యలోనే వేసుకుంటాను. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఒక 5 to 10 minutes వరకు ఉడకనియాలి. చూసారా చికెన్ ఆయిల్ ఎంత మంచిగా పైకి వస్తుంది. ఆల్మోస్ట్ చికెన్ అయిపోయింది. చూసారు కదా, నేను చికెన్తో తినేస్తున్నా. నేను బయటికి వెళ్ళేది ఉంది యాక్చువల్గా, అందుకని ముందే నేను తినేసి వెళ్తున్నాను అన్నమాట. చూసారుగా టేస్ట్ అయితే సూపర్ వచ్చిందని చెప్తున్నా నేను ఇక్కడ. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.